రాష్ట్రంలో లేఅవుట్ల క్రమబద్దీకరణ పథకం LRS కింద అందిన 75% దరఖాస్తుల్లో పూర్తి వివరాలు లేనట్లు ప్రభుత్వం గుర్తించింది. ఈ మేరకు అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయడానికి దరఖాస్తుదారులకు అవకాశం ఇస్తున్నట్లు పేర్కొంది. వెంటనే ఆ వివరాలు జోడించాలని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ సూచించింది. సేల్ డీడ్, ఈసీ, మార్కెట్ విలువ ధృవీకరణ పత్రం, లేఅవుట్ కాపీ వంటి డాక్యుమెంట్లను దరఖాస్తులకు జోడించవచ్చు. దరఖాస్తుదారులు వాటి మొబైల్ నంబర్, చిరునామా లేదా ఇతర వివరాలను సెల్ ఫోన్కు వచ్చే ఓటీపీ ద్వారా సవరించుకునే అవకాశం కల్పించారు. మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, నగరాభివృద్ధి సంస్థలు, జిల్లా కలెక్టరేట్లలో హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేస్తున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. LRS దరఖాస్తులకు సంబంధించి ఏవైనా సందేహాలుంటే ఈ కేంద్రాలను సంప్రదించవచ్చని సూచించింది. LRS కింద ప్రభుత్వానికి 4,28,832 దరఖాస్తులు రాగా వాటిలో 60,213 మాత్రమే ఆమోదం పొందాయి. వాటి ద్వారా 96 కోట్ల 90 లక్షల రూపాయలు వసూలయ్యాయి.